Hello everyone, welcome back to our channel. ఇది వచ్చేసి లాస్ట్ వీకెండ్ వ్లాగ్. సో ఆ రోజు కూడా మేము ఒక బయటకు అయితే వెళ్తున్నాము. Qatif bird sanctuary అనే ప్లేస్కి అయితే వెళ్తున్నాము. వీకెండ్ కదా, కాస్త ఇంట్లో ఎక్కువే వర్క్ అయితే ఉందన్నమాట. వర్క్ మొత్తం అంతా కూడా కంప్లీట్ చేసుకొని తర్వాత మా హస్బెండ్కి ఏదో చిన్న వర్క్ ఉంటే ఆఫీస్కి అయితే వెళ్ళాము. అక్కడ నుంచి మేమైతే ఇంకా Qatif bird sanctuary ప్లేస్కి అయితే వెళ్ళామన్నమాట. సో మేము ఉన్నటువంటి ప్లేస్ దగ్గర నుంచి ఆ ప్లేస్కి రీచ్ అవ్వాలంటే ఫార్టీ కిలోమీటర్స్ అయితే ఉంది డిస్టెన్స్. గూగుల్లోని Qatif bird sanctuary అని సెర్చ్ చేస్తే మీకు ఆ ప్లేస్ అయితే వెళ్ళొచ్చు అనమాట. ప్లేస్ అయితే చాలా చిన్నదే, కాకపోతే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఆ రోజు క్లైమేట్ కూడా ఎంతో సూపర్గా అయితే ఉందన్నమాట. మీరు కూడా చూడొచ్చు, మొత్తం స్కై అంతా బ్లూ కలర్లోని క్లౌడ్స్ తోటి సూపర్గా ఉంది క్లైమేట్ కూడా. ఇది ఒక చిన్న పార్క్ లాగా ఉంటుంది. మొత్తం అన్ని కూడా బర్డ్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఇది ఈవినింగ్ టైంలోనే ఓపెన్ చేస్తారు. ఈవినింగ్ ఫోర్ నుంచి ఉంటుంది. అందుకే మేము ఆఫ్టర్నూన్ కాస్త ఎర్లీగానే బయలుదేరాము. ఎందుకంటే అక్కడ ప్లేస్ తెలియదు కదా, రీచ్ అవ్వాలంటే టైం పడుతుందని చెప్పేసి మేము కాస్త త్వరగానే బయలుదేరిపోయాము. ఇంట్లో చాలా వర్క్స్ అయితే అన్నీ కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఆఫీస్ వర్క్ చేసుకొని వెళ్ళేసరికి మా ఆ రోజు అంతా కూడా అంతా హడావిడిగా అయిపోయింది. ఇక్కడ అదంతా కనిపిస్తున్న ఇవన్నీ కూడా నర్సరీ షాప్స్ అన్నమాట. నర్సరీ కావాలనుకుంటే ఈ దారిలోనే ఉంటుంది. మనకు కావాల్సిన మొక్కలు దొరుకుతాయి, సాయిల్ దొరుకుతుంది, అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ చూసారా ఎలా అయితే గ్రో చేస్తున్నారో, అక్కడ అన్ని కూడా వెజిటేబుల్స్ అవన్నీ కూడా పండిస్తున్నారు అనమాట. ఈ విధంగా నెట్ అంతా కూడా పెట్టి చాలా బాగుంది వీళ్ళు పండించే విధానం అయితే. ఇంకా దగ్గరలో రీచ్ అవుతున్నాం అనే ప్లే ఆ ప్లేస్ అయితే ఎంత బాగుందో, మొత్తం అంతా కూడా చాలా పెద్ద చెట్లతోటి ఆ రోడ్ అంతా కూడా చాలా పీస్ఫుల్గా అనిపించింది అనమాట. చూసారు చూసారు కదా ఎంత బాగా అనిపించిందో, బ్యూటిఫుల్గాను. సో ఇది ఇక్కడ ఇక్కడ టవర్ కనిపిస్తుందా, ఇది వచ్చిందంటే మనం దగ్గరికి రీచ్ అయిపోయినట్లే. ఇంకా మేమైతే పార్కింగ్ అయితే మేము చూస్తున్నాము, పార్క్ ఎక్కడ చేయాలా అని చెప్పేసి. దీనికి పక్కనే పార్కింగ్ కూడా ఇచ్చారు లక్కీగాను. అక్కడ పార్క్ చేసేసి ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము. ఎంట్రీ టికెట్ వచ్చేసి టెన్ రియాల్ ఉంటుంది ఒక్కొక్కరికి. ఎంట్రన్స్ లో ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇక్కడ ఒక సపరేట్ గా నెట్ అయితే పెట్టి ఒక రూమ్ లాగా పెట్టారు కదా, అక్కడే ప్యారెట్స్ అయితే చాలా ప్యారెట్స్ ఉంటాయి. ఇక్కడ మేము టోకెన్ తీసుకోగానే మాకు ఇక్కడ బర్డ్స్ కి ఫీడ్ చేయడానికి ఫుడ్ కూడా ఇచ్చారనమాట. మేము ఇద్దరం వెళ్ళాం కాబట్టి మాకు టూ బాక్సెస్ అయితే ఇచ్చారు. తర్వాత అక్కడే లోపలైతే వెళ్ళామంటే చాలా రకాల బర్డ్స్ అయితే ఉంటాయి, అలాగే ప్యారెట్స్ కూడా ఉంటాయి. రకరకాల కలర్ఫుల్ గా భలే ఉన్నాయన్నమాట. ఇక్కడ నేను కొద్దిగా ఫుడ్ అయితే తీసుకొని ఈ విధంగా నేను కింద కూర్చోగానే అన్నీ కూడా వన్ బై వన్ ఈ విధంగా బర్డ్స్ అన్నీ కూడా వచ్చి చక్కగా అయితే బాగా తింటున్నాయి. నాకు చాలా బాగా అనిపించింది వాటికి ఫీడ్ చేస్తుంటే. ఈ రకం బర్డ్స్ని ఏమంటారో తెలియదు కానీ ఇందులోని కొన్ని ప్యారెట్స్ కూడా ఉన్నాయి కలర్ఫుల్గా. లైక్ గ్రీన్ కలర్ మనం ఎప్పుడూ చూస్తూనే ఉంటాం కదా, అలాగే ఆరెంజ్ కలర్లో కూడా ఉన్నాయి. ఈ రకమైన పక్షులైతే వీటిని ఏమంటారో తెలియదు. ఇవి పిట్ట అనాలో లేకపోతే ఇంకా ఏమనాలో కూడా తెలియదు. సో చూడ్డానికైతే అలాగే ఉన్నాయి కానీ బట్ ఇవి చాలా కొద్దిగా పెద్దగా ఉన్నాయి. వాటికి ఇంకా కాసేపు ఫీడ్ చేసిన తర్వాత ఇంకా మొత్తం చుట్టూ అంతా ఉన్న పక్షులన్నీ కూడా చూస్తున్నాము. వీటికి వీళ్ళు కూడా ఫుడ్ ఫీడ్ చేస్తూ ఉంటారు. అలాగే వాటర్ కోసం మధ్యలో ఇలా ఒక ఫౌంటైన్ లాగా పెట్టారనమాట. సో అక్కడికి వచ్చే వాటర్ కావాలనుకుంటే తాగుతూ ఉంటాయి.
నేను మళ్ళీ కాస్త ఫుడ్ తీసుకొని ఇలా నిలబడి ఇలా పైకి చేయి అయితే ఇలా పెట్టంగానే మళ్ళీ ఒక పక్షి అయితే వచ్చి ఈ విధంగా చక్కగా అయితే తింటుందన్నమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది అలా తింటూ ఉంటే. నాకు ఉన్న కొంచెం టైంలో ఏదో ఒక ప్రపంచంలోకి వెళ్ళినట్లుగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట వీటికి ఫీడ్ చేస్తూ ఉంటే. సో అవి కూడా మనం ఇలా ఫుడ్ పెట్టుకోగానే ఆ మొత్తం అవన్నీ కూడా వచ్చేస్తున్నాయి, చేతి దగ్గరికి వచ్చి బాగా చక్కగా తింటున్నాయి, ఏం భయం లేకుండా. నాకే ఇంకా భయం వేసింది అవి ఎక్కడ పొడుస్తాయో లేకపోతే వాటికి ఉన్న నెయిల్స్ తోటి ఎక్కడ ఇది చేస్తాయో అని చెప్పేసి. ఇక్కడ మా హస్బెండ్ కూడా కొన్ని ప్యారెట్స్కి అయితే పెడుతున్నారు. చూసారా, ఆరెంజ్ కలర్ ప్యారెట్ అయితే వచ్చింది. అది ఫుడ్ తినకుండా మా హస్బెండ్ చేతికి ఉన్న వాచ్ని అయితే ఏదో లాగేస్తూ ఉంది. ఇది గ్రీన్ కలర్ ప్యారెట్. చూసారా ఎంత చక్కగా అయితే ఉందో. చాలా వరకు అయితే కొంతమంది ఎంత ట్రై చేసినా కూడా వాటి దగ్గరికి అయితే వెళ్ళట్లేదు. మేము ట్రై చేయకుండా ఊరికే అలా ఫుడ్ పట్టుకొని ఉన్నా కూడా వెంటనే మా దగ్గరికి అయితే వచ్చేస్తున్నాయి, అదేంటో తెలియదు. ఇదంతా కూడా కంప్లీట్ చేసుకొని ఇప్పుడు మేము ప్యారెట్స్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక్కడ ఒక పర్సన్ బ్లూ కలర్ ప్యారెట్ పట్టుకున్నారు కదా, ఆయన ట్రైనర్ అన్నమాట. ఇందులోని రెండు బ్లూ కలర్, ఒకటి రెడ్ కలర్. ఇంకా మా హస్బెండ్ అయితే ఒక రెడ్ కలర్ అయితే తీసుకున్నారు. పాపం తనకి ఇక్కడ దాని నెయిల్ తోటి స్కిన్ ఈ విధంగా అయితే కోసేసిందనమాట. కాస్త ఘాటైతే పడింది, కొద్దిసేపు అయితే పట్టుకున్నారు. అయినా కూడా నేను అక్కడ స్కార్ఫ్ ఇచ్చాను, కానీ అది దానిపైన కాకుండా చేతి పైన నిలబడింది. వేరే వాళ్ళైతే దాన్ని తీసుకోవడానికి చాలా ట్రై చేస్తున్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా చూసారా అది ఎలా కొరకాలని చూస్తుందో. తర్వాత నేను ఈ బర్డ్ని అయితే ట్రై చేయలేదు, నేను బ్లూ కలర్ బర్డ్ అయితే తీసుకున్నాను. సో నాకు అది కాస్త అది కూడా చాలా భయంతో పట్టుకున్నాను అనమాట, దూరంగా పెట్టుకొని కనీసం ఫోటో అన్న తీసుకుందామని చెప్పేసి. ఇక్కడ కూడా చాలాసేపు అయితే ఉన్నాము. కాసేపు అన్ని రకాల బర్డ్స్ తోటి ప్యారెట్స్ తోటి కూడా కాసేపు అయితే స్పెండ్ చేసిన తర్వాత ఇక్కడ ఎంట్రన్స్లోనే ఇక్కడ ఈ విధంగా కొన్ని అయితే నెట్లో పెట్టేసి ఉంచారు. ఈ ప్లేస్లోనైతే పీకాక్ అలాగే ర్యాబిట్స్ అయితే ఉన్నాయి. వాటికి కావాల్సిన ఫుడ్ వాటర్ అన్ని కూడా లోపల పెట్టేశారు. చాలా బాగున్నాయి చూడ్డానికి అయితే. ఈ ప్లేస్ కొంచెం చిన్నది అనమాట. ఒక రూమ్లో అయితే అన్ని బర్డ్స్ అన్ని పెట్టారు. బయట ఒక గ్రౌండ్లో మాత్రము ఒక కార్నర్కి అయితే ఇలా పెద్ద పెద్ద ప్యారెట్స్ ఉండేవి పెట్టారనమాట. సో అక్కడ ఒక చిన్న సన్ఫ్లవర్ ప్లాంట్ కూడా ఉంటే అది కూడా చూశాను. సో ఇదంతా మొత్తం అట్మాస్ఫియర్ అయితే ఇలా ఉంది. కానీ క్రౌడ్ మాత్రం ఫుల్ ఉందన్నమాట. బ్యాచెస్ బ్యాచెస్గా పంపిస్తున్నారు. వాటికి కూడా భయమేస్తుంది అంత జనాలు అంతా కూడా చూడంగానే వాటికి కూడా ఫుల్ భయమేసింది అనమాట. అవి కూడా రావడం లేదు సరిగ్గాను. సో ఇంకా మేమైతే బయలుదేరిపోయాం మొత్తం అంతా కూడా చూసేసి. క్లైమేట్ చూసారా, సన్ వెళ్ళేటప్పుడు ఎంత బాగుందో, మొత్తం ఆ క్లౌడ్స్ పైనుంచి ఆ సన్ లైట్ పడి చాలా అంటే చాలా భలే ఉందన్నమాట. అంతే, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్లో తప్పకుండా షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియో అక్కడ తీసుకున్న కొన్ని పిక్స్ కూడా ఈ వీడియోలోనే షేర్ చేస్తున్నాను, చూసేయండి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.